Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ మెట్రో ఫేజ్ వన్ ను స్వాధీనం చేసుకోనుంది. LTMRHL యొక్క పదమూడు వేల కోట్ల రుణాన్ని ప్రభుత్వం స్వీకరించనుంది.
L&Tకి ఈక్విటీ సెటిల్మెంట్గా రెండు వేల కోట్లు చెల్లించడం, ఇది జీఓఐ ఫేజ్ టూ విస్తరణను ప్రాసెస్ చేయడానికి మార్గం సుగమం చేస్తుంది. టేకోవర్ యొక్క షరతులు చట్టపరమైన చట్టబద్ధమైన సమ్మతితో రూపొందించబడతాయి. ఎల్ఎన్టీ ఫేజ్ టూలో ఈక్విటీ భాగస్వామిగా పాల్గొనడానికి నిరాకరించింది. రవాణా రాయితీ ఆస్తుల యాజమాన్యం నిర్వహణ నుండి నిష్క్రమించారు. ఎల్ఎన్టీ ప్రారంభంలో గో టీజీ LTMRHL యొక్క రుణాన్ని పదమూడు వేల కోట్లు స్వాధీనం చేసుకోవాలని అండ్ ఐదు వేల తొమ్మిది వందల కోట్ల ఈక్విటీని చెల్లించాలని సూచించింది. గోటీజీ ఇప్పటికీ రెండు వేల ఒక వంద కోట్లు రెండు వేల ఇరవై రెండు రాయితీ ఒప్పందం ప్రకారం అంగీకరించిన మూడు వేల కోట్ల రుణం చెల్లించాలని వారు గుర్తు చేశారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రభుత్వ సీనియర్ అధికారులతో కలిసి ఈరోజు L and T group C M D N N Subrahmanyan, senior L and T అధికారులతో సమావేశం నిర్వహించి తదుపరి చర్యలపై చర్చించారు.